లక్ష్మి వైజాగ్కి వెళ్ళి మామూలుగా ఈరోజు ఎస్జిటి ఎగ్జామ్ రాశారు. అయితే మామూలుగా ఎట్లా ఎగ్జామ్ రాశారు? అయితే వారు అంటే ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళి ఆల్రెడీ మన మిత్రులు జర్నీ చేసి మామూలుగా రీచ్ కావడం అనేది జరిగింది. వాళ్ళ ఆ, అంటే ఇంటికి రావడం జరిగింది. ఈ టైంలో కొంచెం పాపం వాళ్ళు కూడా టై టైర్డ్ అవుతారు. అయితే వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఈరోజు ఎగ్జామ్ ఎట్లా వచ్చింది, ఆ, దయచేసి ఆ, చెప్పండి, మీరు మన వాళ్ళకు కొంచెం సహాయపడితే అని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వారు మన ఆహ్వానాన్ని మన్నించి మనతో పాటు జాయిన్ అయినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరి తరఫున, ఆ, అమ్మ లక్ష్మి ఈరోజు ఎగ్జామ్ రాశారు కదా, ఎస్జిటి ఎట్లా వచ్చింది ఏంటిది ఆ, చెప్పండి అమ్మ.
Good evening sir. Good evening sir.
అమ్మ గుడ్ ఈవినింగ్, చెప్పండి అమ్మ.
సార్, ఇవాళ పేపర్ మోడరేట్గా ఉంది సార్. క్వశ్చన్స్ అయితే మాక్సిమం డైరెక్ట్ క్వశ్చన్స్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
కన్ఫ్యూజ్డ్గా ఏం ఇవ్వలేదు. డెప్త్ లెవెల్ కూడా ఇవ్వలేదు sir.
ఉమ్,
Ninth tenth almost below five percent ఇచ్చారు.
ఉమ్,
మాక్సిమం ఎయిత్ లోపే, up to eighth ninety five percent ninety percent అడుగుతున్నారు.
ఉమ్,
అండ్ డెప్త్ లెవెల్ ఏది కూడా వెళ్ళలేదు సార్. మెథడాలజీ కానీ, subject content wise content wise కానీ ఏవి కూడా డెప్త్ లెవెల్ లేవు.
ఉమ్, ఉమ్,
తర్వాత డిసైడింగ్ ఫ్యాక్టర్ అయితే జీకే అనుకోవచ్చు సార్. జీకే క్వశ్చన్స్ కూడా ఈజీగా ఉన్నాయి.
ఉమ్.
ఆపరేషన్స్ మీద, తర్వాత కొన్ని క్వశ్చన్స్ అయితే గుర్తున్నాయి సార్.
ఆ, చెప్పండి, మీకు ఏం ఐడియా ఉంటే అట్లా చెప్పుకుంటూ వెళ్ళండి.
The city totally destroyed in Gaza due to Israel attacks అని, లేటెస్ట్గా జరిగిన అటాక్స్ కానీ వాటిపైన అడిగారు సార్.
ఉమ్,
అదొక question.
ఉమ్హు,
As per the new rules formed by Nepal, Mount ఎవరెస్ట్కి height ఇచ్చారు సార్. అంతే, ఏ లెవెల్ తర్వాత వాళ్ళకి పైకి వెళ్ళడానికి వాళ్ళకి అధికారం లేదు అని అడిగారు sir.
ఉమ్,
Can't go above after this height అని eight thousand eight hundred forty eight అని, ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అని, సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అని అలాగ ఆప్షన్స్ ఇచ్చారు.
um, ఉమ్,
అంటే ఈ హైట్ తర్వాత వెళ్ళడానికి కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి అనేసి అదొక క్వశ్చన్ ఇచ్చారు సార్ జీకేలో.
ఉమ్, Okay.
The country president ordered diversity diversity equity and అని D I E staff to go on leave అని అదొక క్వశ్చన్ ఇచ్చారు సార్.
ఉమ్హు,
To ప్రొడ provide respectable life to universal human is the main aim of human rights, universal human rights లేదా చైల్డ్ రైట్స్ అని అలాగే ఒక క్వశ్చన్ ఇచ్చారు సార్.
ఓకే.
ఇంకా పిఐఈ క్వశ్చన్స్లోనైతే chairman of N E P twenty twenty
ఉమ్,
అవి, కానీ ఏవి కూడా డెప్త్ లెవెల్లో వెళ్ళలేదు సార్.
ఓకే.
తర్వాత మ్యాథ్స్ అయితే పర్సంటేజెస్, ట్రయాంగిల్స్, ఆల్జిబ్రిక్ ఎక్స్ప్రెషన్స్ అలా ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
తర్వాత జీకే క్వశ్చన్స్లో అయితే క్యాష్ అవార్డు ఏ అవార్డుకి ఉంది, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుకా అనేసి అలా కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు సార్, క్యాష్ అవార్డు.
ఉమ్, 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 ఉమ్.
కన్‌ఫ్యూజ్డ్‌గా అయితే ఏ క్వెషన్స్ ఇవ్వలేదు సార్.
ఇప్పుడు ఓకే. మీరు మామూలుగా కాంటెంట్ గురించి మాట్లాడుతున్నారు కదా! అంటే మనకు ఆహ్, తెలుగు గాని, ఇంగ్లీష్ గాని, అంటే మీ లాంగ్వేజ్ ఇప్పుడు తెలుగు, ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, సైన్సు, ఆహ్, తర్వాత సోషల్ ఉంది కదమ్మా! అంటే జనరల్‌గా ఏమనిపించింది? ఇప్పుడు మీరు చెప్పారు. ఏ క్లాసెస్ వరకు అడిగినట్టు అనిపించింది? ఏ క్లాసెస్‌కెళ్ళి ఎక్కువొచ్చినాయి?
మినిమమ్ ఎయిత్ సార్.
ఏ హ్మ్.
చాలా కేర్‌ఫుల్‌గా ఎయిత్ వరకు ఇస్తున్నారు. అసలు నైన్త్, టెన్త్ చదవకపోయినా సరే ఈజీగా అటెంప్ట్ చేసేయొచ్చు sir paper.
హ్మ్. హుహు. హుహు.
Ninth, tenth maximum almost హ్మ్, ఫైవ్ పర్సెంట్ బిలోయే ఉంటది సార్.
మన వాళ్ళు అడుగుతున్నారు, ఫిజిక్స్‌లకెళ్ళి ఏమైనా ప్రాబ్లమ్స్ లాగా ఇచ్చారా? ఫిజిక్స్ ఉంది కదా!
ప్రాబ్లమ్ ఇవ్వలేదు సార్. ఫిజిక్స్ ఇవ్వలేదు సార్.
ఫిజిక్స్‌లో ప్రాబ్లమ్స్ ఏమి రాలేదు.
ఫిజిక్స్ ప్రాబ్లమ్ రాలేదు సార్.
హుహు. ఓకే. ఇప్పుడు మ్యాథ్స్ ఉంది కదమ్మా! కాంటెంట్ తీసుకున్నట్టయితే కాంటెంట్ జనరల్‌గా మ్యాథ్స్ గాని, ఏది గాని ఆహ్, ఎట్లా అంటే కాంటెంటు అంటే మీకు క్వెషన్ చదివిన తర్వాత ఆన్సర్స్ ఈజీగా పెట్టొచ్చేటట్టుందా?
అవును సార్.
లేకపోతే ఆన్సర్స్ మల్టిపుల్‌గా ఇచ్చి టైమ్ టేకింగ్ ప్రాసెస్
యాక్చువల్‌గా క్వెషన్స్ మోడరేట్‌లో ఉన్నాయి sir questions maths.
హ్మ్.
In case మనం టైమ్ టేకింగ్ కదా అనేసి టైమ్ ప్ర ప్రొసీజర్ ప్రకారంగా ఫార్ములా వైస్‌గా చేయకపోయినా, ఆప్షన్ వైస్‌గా చేసినా సరే ఈజీ ఇన్ టైమ్‌లో మనం పెట్టేయొచ్చు సార్.
హ్మ్. హ్మ్.
మ ఏవి కూడా కన్‌ఫ్యూజ్డ్‌గా ఇవ్వలేదు సార్.
ఓకే.
డిఫ్ డిఫ్ అంటే ఒక ఆప్షన్‌కి, ఒక ఆప్షన్‌కి వేరియేషన్ ఉంది సార్.
హ్మ్. హ్మ్. సో, ఇక్కడ మన మిత్రులు అడుగుతున్నారు, మ్యాథమెటిక్స్ అట నాన్ మ్యాథ్స్ వాళ్ళు చేయొచ్చా?
ఆ! యెస్ సార్. చేయొచ్చు సార్. పర్సెంటేజెస్, ట్రయాంగిల్స్, ఆల్జీబ్రా వాటిల మీద డెప్త్ లెవెల్ వెళ్ళలేదు సార్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ హ్మ్.
అలా మోడరేట్‌గా ఇచ్చారు క్వెషన్స్. కొంత మినిమమ్ ప్రాక్టీస్ చేసినా వాళ్ళు చేసేయగలరు సార్ మ్యాథ్స్.
హుహు. హుహు. హ్మ్.
ఆపరేషన్స్ మీద ఇచ్చారు సార్ జీకే అయితే.
హ్మ్.
Operation Kaveri, operation Ajay, operation Ganga, match the followings ఇచ్చారు సార్.
హ్మ్. హుహు.
ఒక అన్ ఆల్ రో ఆల్ ఓవర్‌గా క్వెషన్ పేపర్‌లో అయితే మ్యాచ్ the followings ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. ఆల్ ఓవర్ పేపర్ మీద. మ్యాచ్ the ఫాలోయింగ్స్ ఉన్నాయి సార్.
హుహు. హుహు.
నెగెటివ్ పరంగా అడగట్లేదు సార్. This is not అని లేవు.
హ్మ్.
కొన్ని క్వెషన్స్ ఉన్నాయి నెగెటివ్‌లో.
హ్మ్. హ్మ్. హుహు. ఇప్పుడు methodology content methodology side by side వస్తున్నాయా? లేకుంటే లాస్ట్‌కి ఇస్తున్నారా? ఇప్పుడు తెలుగు మనం కాంటెంట్ చేస్తామమ్మా. చేసిన వెంటనే మెథడాలజీ క్వెషన్స్ వెంటనే ఫాలో అప్ ఉంటున్నాయా? ఎట్లా అడుగుతున్నారు?
ఆ! వెంటనే ఉన్నాయి సార్ మెథడాలజీ. Content next.
అంటే కాంటెంట్ హ్మ్. కాంటెంట్ కాగానే మెథడాలజీ ఆ!
మెథడాలజీ కూడా
చెప్పండి.
మెథడాలజీ కూడా డెప్త్ లెవెల్ ఇవ్వలేదు సార్.
ఆ?
మెథడాలజీ కూడా డెప్త్ లెవెల్ ఇవ్వలేదు సార్.
ఆహా! అంటే మనం చేయొచ్చే విధంగానే ఉన్నాయా?
టఫ్‌గా ఈజీ ఈజీగా సార్.
ఓకే.
అంటే యావరేజ్‌గా మనం అంటే ఇయర్స్ అండ్ ఇయర్స్ మనం ప్రిపరేషన్ అవ్వకపోయినా మినిమమ్ రెండు, మూడు మంత్స్ టఫ్‌గా చదివినా సరే ఈజీగా వాళ్ళు స్కోర్ చేయొచ్చు సార్.
ఓకే. ఓకే. హ్మ్. ఆహా! ఓకే. ఇక్కడ అడుగుతున్నారు ఆ!
బేసిక్ నాలెడ్జ్
చెప్పండి.
బేసిక్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళు ఈజీగా చేయొచ్చు సార్ పేపర్.
ఆహా! బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలా ఈజీగా చేయొచ్చు అంటారు.
ఆ! చేయొచ్చు సార్. ఎందుకంటే పేపర్ మోడరేట్‌గా ఉంది. ఈ వన్ మంత్ కొద్దిగా కష్టపడిన వాళ్ళు కొద్దిగా మాక్సిమం స్కోర్ చేయొచ్చు సార్.
హ్మ్. అంటే మంచిగా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయిన వాళ్ళు బాగా చేస్తారని అన్న అన్న- అనిపిస్తుంది మీరు చెప్పిన దాన్ని బట్టి. ఎవరైతే మంచిగా ప్రిపేర్ అయ్యారో
ఆ! షూర్ సార్. వాళ్ళకైతే ఈజీ. వాళ్ళకైతే ఈజీ సార్.
హ్మ్. లాంగ్ టర్మ్ చాలా సంవత్సరాలకెళ్ళి కష్టపడుతున్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు కదా!
వాళ్ళు ఈజీ సార్. ఈజీగా చేయొచ్చు వాళ్ళు. మ్యాథ్స్ ఎందుకంటే మ్యాథ్స్ టఫ్ లెవెల్ లేదు సార్.
ఆ! వాళ్ళు
సో, వాళ్ళకి మిగతా కంటెంట్ ప్లస్ మెథడాలజీ మీద గ్రిప్ ఉంటే ఈజీగా స్కోర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. తెలుగు అట ఏ క్లాసెస్ వరకు ఇచ్చారు? ఏమన్నా చెప్పగలుగుతారా? ఇక్కడ అడుగుతున్నారు తెలుగు మన హ్మ్.
కూడా ఎయిత్ సార్. ఎయిత్ సార్ ప్రక్రియలు ఇచ్చారు సార్. ప్రక్రియలు, కవి ఆహ్, ప్రక్రియలు ఇచ్చారు సార్. అంటే ఒక లెసన్ ఇచ్చి ఆ లెసను పద్యమా?
ఓకే.
లేకపోతే గద్యమా అని, తర్వాత రచయితలు, వాళ్ళకొచ్చిన అవార్డ్స్, జ్ఞానపీఠ అవార్డు ఎవరికొచ్చింది?
హ్మ్. హ్మ్.
అంటే కొన్ని నేమ్స్ ఇచ్చారు కవుల పేర్లు.
హ్మ్.
ఆ జ్ఞానపీఠ అవార్డు ఎవరికొచ్చింది?
హుహు.
అలాగా ఇచ్చారు సార్ క్వెషన్స్. అది కూడా మోడరేట్‌గా ఉంది సార్. ఈ తెలుగు అయితే నాకైతే ఈజీ అనిపించింది.
హ్మ్.
కానీ మోడరేట్‌గా ఉంది సార్.
సో, ఇక్కడ ఏమడుగుతున్నారు? నైన్త్, టెన్త్ క్లాసెస్‌కెళ్ళి ఏమన్నా క్వెషన్స్ వచ్చాయా? అది ఎందులోనైనా కానియండి. ఆహ్, ఇంగ్లీ మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, social కావచ్చు.
మేబీ వన్ ఆర్ టూ వచ్చుంటాయి సార్. కానీ నాకైతే ఏం కనిపించలేదు సార్. నైన్త్, టెన్త్ నుంచి వచ్చినట్టు ఏం అనిపించలేదు.
ఆహా! ఓకే. ఓకే. అదే విధంగా సైన్స్ అంటే ఎట్లా అడుగుతున్నారు అంటున్నారు? బయో సైన్స్ గాని, లేదా ఫిజికల్ సైన్స్ గాని.
సార్ అంత టఫ్ లెవెల్ లేదు సార్ సైన్స్ కూడా. మనం టెన్త్, నైన్త్ అసలు ప్రిపేర్ అవ్వకుండా అప్ టు ఎయిత్ ప్రిపేర్ అయినా సరే ఈజీగా స్కోర్ చేయొచ్చు sir. Science, social.
హుహు. Science, social. So, ఇక్కడ ఏమంటున్నారమ్మంటే ఇంగ్లీష్ అట పోయెట్స్ గురించి ఏమన్నా అడుగుతున్నారా ఇంగ్లీష్‌లో?
Yes sir. షూర్‌గా అడుగుతున్నారు సార్. పోయెట్స్ ఇస్తున్నారు.
హ్మ్.
ఆ! పోయెట్స్ ఇచ్చారు సార్. మ్యాచ్ the ఫాలోయింగ్‌లో ఇచ్చారు సార్.
మ్యాచ్ the ఫాలోయింగ్‌లో ఇచ్చారు.
ఆ! ప్రీసీ రైటింగ్ ఒకటి ఇచ్చారు.
హుహు.
అవును సార్.
సో, ఇక్కడ ఏమంటున్నారు?
ఆర్టిక ఆర్టికల్స్ ఆర్టికల్స్ మీద ఇచ్చారు.
ఆహా!
హ్మ్. ఇంగ్లీష్ ఎక్స్‌పెక్టెడే సార్. ఇంగ్లీష్ ఈజీగా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. మనం ఏదైతే చదువుతాం అప్ టు ఎయిత్ గ్యారంటీగా దాని మీద పెట్టేయొచ్చు. ఈజీగానే ఉంది.
ఓ ఓకే. ఇక్కడ ఏమన్
మనకున్న సిలబస్ ప్రకారం ఇస్తున్నారు సార్. ఔట్ ఆఫ్ ఏం ఇవ్వలేదు. ఆహ్, హార్డ్ లెవెల్‌లో కూడా ఇవ్వలేదు.
హ్మ్. అదే ఇక్కడ అడుగుతున్నారు. మీరు ఆల్రెడీ కింద కూడా చూడండి ఒకసారి వాళ్ళు మన వాళ్ళు. అంటే ఏమంటున్నారంటే సిలబస్ ప్రకారమే మీరు ఆల్రెడీ చెప్పారు ఆ ప్రశ్నకు ఆన్సర్, సిలబస్ ప్రకారమే వెళ్తున్నారా అని అడుగుతున్నారు.
Yes sir. According to syllabus.
హుహు. అయితే ఇక్కడ ఏమంటున్నారు ఇంకొకటి, తెలుగు అకాడమీ బుక్స్ నుంచి బిట్స్ ఇస్తున్నారా?
Yes sir. Telugu academy books నుంచి ఇస్తున్నారు.
ఓకే. ఇక్కడ ఇంకోటి ఏమంటున్నారమ్మా, సైకాలజీ జీకే పిఐ గురించి ఇంతకుముందు మీరు మాట్లాడారు, మళ్ళొకసారి చెప్పండి సైకాలజీ ఎట్లా వచ్చింది? సైకాలజీ బిట్స్
సైకాలజీ మోడరేట్‌గా ఉంది సార్. సైకాలజీ మోడరేట్‌గా ఉంది. మనకి అన్ని అంటే ఇన్ని టెట్లు రాసాం కదా సార్. ఆ టెట్‌లో వచ్చిన బిట్స్ లాంటివి ఇచ్చారు సార్ మాక్సిమం. టఫ్ లెవెల్‌లో అయితే ఇవ్వలేదు. అసలు చెప్పాలంటే ఈ డీఎస్సీ ఎగ్జామ్ మన ఎస్‌జిటి పేపర్ కన్నా లాస్ట్ టైమ్ టెట్ టఫ్‌గా ఉంది సార్.
ఆహా, సైకాలజీ కానీ
చాలా వరకు ఒక క్వెషన్ అటెంప్ట్ చేయాలంటే కన్‌ఫ్యూజన్, కొంచెం టైమ్ టేకింగ్ ప్రాసెస్. కానీ ఇప్పుడు మటుకు డైరెక్ట్ బిట్స్ ఎక్కువ ఇచ్చారు సార్. కన్‌ఫ్యూజన్ ఏం అక్కర్లేదు.
సైకాలజీలో మనం ఈజీగా చేయొచ్చు అంటారు, ఈజీగా చేయొచ్చు అంటారు.
ఆ! సైకాలజీ ఈజీగానే ఇచ్చారు సార్.
ఆ! అదేవిధంగా ఇక్కడ ఏమంటున్నారు, మ్యాథ్స్కు టైం అట సరిపోతుందా, అంటే టైం అనేది ఎట్లా అనేది అంటున్నారు. టైం మేనేజ్మెంట్ మీరు
లేదు సార్. మ్యాథ్స్‌కి మటుకు లాస్ట్‌లో అటెంప్ట్ చేయాలి.
ఉమ్,
కొన్ని కొన్ని టఫ్‌గా ఉన్నాయి.
ఉమ్,
అది లాస్ట్‌లో అటెంప్ట్ చేస్తే బెటర్ సార్. మాక్సిమం మొత్తం అన్ని ఆప్షన్స్ చేసేసి మ్యాథ్స్ మటుకు లాస్ట్‌లో చేసి వచ్చినవి పెట్టేసి కొన్ని రాలేనివి ఆప్షన్స్ పెట్టేస్తే మనకి ఇన్ టైమ్‌లో మనం అన్ని ఆప్షన్స్ చేసిన వాళ్ళం అవుతాం.
ఉమ్.
లేదంటే మటుకు ప్రాబ్లమ్ అవుతది సార్.
అంటే ఎట్లా మ్యాథ్స్ టైం టేకింగ్ అనిపించిందా మీకు, ఎట్లా అనిపించిందమ్మా?
అంటే కొన్నే సార్. అమ్ ఎక్కువ లేవు సార్ అలాంటి క్వెషన్స్. టైమ్ టేకింగ్ క్వెషన్స్ అనేవి చాలా తక్కువున్నాయి. ఒక సిక్స్టీన్ క్వెషన్‌లో ఒక ఐదు, ఆరు అలాగున్నాయి సార్.
ఓకే.
కానీ మిగతావన్నీ మోడరేట్‌గా ఉన్నాయి సార్. ఈజీగా ఉన్నాయి సార్.
ఓకే. అంటే మీరు ఎంపీసా, మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అమ్మా, మీది మ్యాథమెటిక్సా?
లేదు సార్. నాది సైన్స్ బ్యాక్‌గ్రౌండ్ సార్.
ఓహో, సైన్స్ వారేనా? ఎందుకంటే మీరు non non math non non mathematics కాబట్టి ఇంకొంచెం నాన్ మ్యాథ్స్ నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళకు కొంచెం హెల్ప్ అవుతుంది. అంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి మీరు చెప్పే అంశాలు. ఇంకోటి ఏమంటున్నారు ఇక్కడ చిన్న, English Authors text books నుంచే వచ్చాయా, లాస్ట్ టైం అక్కడి నుంచే వచ్చాయి, ఆ, తెలుగు ఏ సారి ఎలా వచ్చాయి అంటే ఎట్లా అడుగుతున్నారు ఆథర్స్ అంటే?
Sir. Sir text book sir. Text book sir. Text book authors ఉంది సార్.
టెక్స్ట్ బుక్స్కి వెళ్ళి అడుగుతున్నారు.
ఆ! Text book sir.
అదే విధంగా ఇంకొకటి ఏమడుగుతున్నారమ్మా అంటే, లాంగ్వేజ్ తెలుగు ఎలా వచ్చింది సార్ అంటున్నారు. తెలుగు అంటే ఎట్లా వచ్చింది మళ్ళొకసారి చెప్పండి, చెప్పిందే.
ఆ! తెలుగు మటుకు మోడరేట్‌గా వచ్చింది సార్. నన్నడిగితే మటుకు not moderate also.
ఉమ్,
Easy sir.
ఉమ్హు, ఓకే.
అంటే ఆహ్, కష్టమైతే ఇవ్వలేదు సార్.
ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే ప్రక్రియ
ప్రక్రియలు ఇవన్నీ మినిమమ్ మినిమమ్‌గా మనం తెలుగు బాగానే చదివినా చేసేయగలం సార్. అంటే టఫ్ లెవెల్‌లో ఇవ్వలేదు. నైన్త్, టెన్త్ అసలు ఇవ్వలేదు. బానే ఉంది సార్. తెలుగు కూడా ఈజీగా ఉంది సార్.
ఓకే. ఇప్పుడు మనకు next exams అన్ చెప్పండి.
Up to eighth sir Telugu.
Up to eighth okay. అంటే మనకు డి అంటే డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ
అంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ వాళ్ళు అవుతున్న వాళ్ళు, తక్కువ టైంలో చదివినోళ్ళు కూడా ఎవ్వరైనా సరే ఎయిత్ వరకు బాగా చదివితే సరిపోతుంది సార్. నైన్త్, టెన్త్ టచ్ చేయకపోయినా పర్వాలేదు. ఆల్రెడీ ప్రిపరేషన్‌లో ఉన్నవాళ్ళు వాళ్ళన్నా కంప్లీట్ చేసే ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ తక్కువ టైం ఉందని చదువుతున్న వాళ్ళు మట్టుకు నైన్త్, టెన్త్ అవాయిడ్ చేస్తే better sir. Up to eighth కంప్లీట్‌గా చదువుకొని, టఫ్ లెవెల్ రాలేదని టఫ్ క్వెషన్స్ అస్సలు చదవకుండా మోడరేట్ ఈజీ క్వెషన్స్, బేసిక్స్ బాగా చదువుకుంటే మోడరేట్‌గా వస్తుంది పేపర్ కాబట్టి మంచిగా స్కోర్ చేయొచ్చు సార్.
ఓకే. హ్మ్. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఏమంటున్నారు, మీకు ఏమైనా టఫ్ అనిపించినాయా బిట్స్? ఓవరాల్‌గా వన్ సిక్స్టీ బిట్స్ ఉన్నాయి కదా! అంటే అప్రాక్సిమేట్ మనం చేయలేని బిట్స్ లాంటి ఎన్ని వరకు, అంటే బిట్ ఇక్కడ చేయలేదని ఉద్దేశం కాదు కానీ టఫ్ బిట్స్ దాదాపు అప్రాక్సిమేట్ ఎన్ని వచ్చాయి? ఒక ఇరవయా, ముప్పయా, నలభయా? మీకు అట్లా ఏమైనా అనిపించిందా టఫ్గా ఉన్న బిట్స్?
ట్వంటీ టు థర్టీ వచ్చాయి సార్. ట్వంటీ టు థర్టీ వచ్చాయి. ట్వంటీ టు థర్టీ వచ్చాయి సార్ టఫ్‌గా.
ట్వంటీ టూ ఓకే. మెథడ్స్ అంటే ఎట్లా వచ్చినాయి? మెథడాలజీ గురించి అడుగుతున్నారు మన వాళ్ళు, వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే కాంటెంట్, మెథడ్స్ ప్రాణం.
మెథడాలజీ కూడా టఫ్ లెవెల్ ఇవ్వలేదు సార్. మెథడాలజీ కూడా బానే ఉన్నాయి సార్ ప క్వెషన్స్.
ఆహా! అంటే ఎట్లా ఎట్లా అడిగారు? అప్లికేషన్ టైప్ అడిగారా? నాలెడ్జ్ బేస్డ్ అడుగుతున్నారా? ఆ!
నాలెడ్జ్ బేస్డ్. కొన్ని అప్లికేషన్ టైప్ కూడా ఉన్నాయి సార్.
ఆ!
కానీ మనం ఆహ్, క్వెషన్ నీట్‌గా చదివి అర్థం చేసుకుంటే పెట్టేయొచ్చు సార్.
హుహు. హ్మ్. ఓకే. ఇక్కడ ఇంకొంచెం మిత్రుల
ఏ క్వెషన్స్ కూడా ఎక్కువగా కన్‌ఫ్యూజన్ లాగా ఇవ్వలేదు సార్.
కన్‌ఫ్యూజన్ లేదు.
ఆ!
కన్‌ఫ్యూజన్ లేదండి.
కన్‌ఫ్యూజన్ అయితే లేదు సార్. కన్‌ఫ్యూజన్ లేదు.
ఓకే. ఇక్కడ సోషల్ గురించి అడుగుతున్నారు. సోషల్ గురించి అంటే ఏమన్నా అంటే మీకు ఐడియా ఉంటే సోషల్ ఎట్లా వచ్చింది కాంటెంట్?
సోషల్ కూడా మోడరేట్‌గా వచ్చింది సార్.
హ్మ్.
ఈజీ అని కాదు. అలాగని టఫ్ కూడా కాదు. మోడరేట్‌గా ఉంది సార్ సోషల్.
ఓకే. హుహు. సో, ఇక్కడ మీరన్నట్టు మనం ఖచ్చితంగా ఇప్పుడు ఏమనిపిస్తుందమ్మా మీరు మాటలను బట్టి చూస్తుంటే, అంటే వేరియేషన్ ఉంటది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకు దాదాపు ఒక four days, five days S G T bits ఉన్నాయి కాబట్టి, అంటే చెప్పలేము మనం లింక్ టాపిక్స్ కూడా.
అవును సార్.
డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా! అమ్మాయి మాటలు విన్నారు. కానీ మనం మాత్రం ఏమరపాటు ఉండొద్దు. లింక్ టాపిక్స్ వీలైనంత వరకు మనం టెన్త్ వరకు వెళ్ళాల్సిందే. అది సైన్స్ గానీ, మ్యాథ్స్ గానీ, లేదా సోషల్ గానీ, ఎందుకంటే ఒక్కొక్కరి పర్సెప్షన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఆ! డెఫినిట్‌గా మనం ఏందంటే ఏమరపాటు ఉండొద్దు. ఎందుకంటే ఒక పేపర్‌లా ఒక రకంగా ఇస్తాడు ఎగ్జామినర్. ఇంకొక పేపర్‌లా ఇంకో రకంగా కూడా ఇయ్యొచ్చు మనకు. అయ్యో! మనం ఏమి ఇయ్యలేదు ఈ పేపర్‌లో, ఇంకో పేపర్‌లో ఇచ్చిండ్రన్నప్పుడు మనం ప్రశ్నించే అవకాశం ఉండదు. కాబట్టి సిన్సియర్ స సిన్సియర్‌గా ఇచ్చే మీకు సజెషన్ ఏంది అంటే, ఖచ్చితంగా మీరు అంటే ఆల్రెడీ చాలా మ ఇప్పుడు అమ్మాయి చెప్తున్నట్టు మంచిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఎక్సలెంట్‌గా రాయొచ్చని చెప్తున్నారు. అందులో డౌట్ అయితే లేదు. ఎవరు టెన్షన్ పెట్టుకోకండి. ఆహ్, ఇంకొకటమ్మా ఆహ్, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏందంటే, ఇప్పుడు రాబోతున్న రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి గదా!
చెప్పండి.
వాళ్ళని ఏం చేయమంటారు? రివిజన్ చేసుకుంటే బెటరా? ఎట్లా ప్రిపేర్ కమ్మంటారు? మీ ఆలోచన ప్రకారం.
Revision sir. Only revision sir. అంటే కొత్త టాపిక్స్ చదవలేని టాపిక్స్ వెళ్ళకుండా, మనం ఏదైతే చదివామో అది ఫోకస్ చేస్తూ జీకే కరెంట్ అఫైర్స్ మట్టుకు కొద్దిగా ఫోకస్ చేసుకుంటే అదే సార్ నాకైతే డిసైడింగ్ ఫ్యాక్టర్ అనిపించింది.
హ్మ్. హ్మ్.
కంటెంట్ మెథడాలజీ కన్నా G K current affairs deciding factor లాగా అనిపించింది సార్ ఇవాళ అటెంప్ట్ చేసిన తర్వాత.
హ్మ్. హుహు.
అంటే ఇవాళ జీకే కరెంట్ అఫైర్స్ కొద్దిగా యావరేజ్గా వచ్చాయి. మరి రేపేమొస్తాయో మనకు తెలియదు కదా సార్.
హ్మ్. అవును.
సో జీకే కరెంట్ అఫైర్స్ కొద్దిగా ఫోకస్ చేసుకుంటే బెటర్ అనిపించింది సార్.
హుహు. అదేవిధంగా మళ్ళీ అడుగుతున్నారంటే కొత్త మిత్రులు కూడా జాయిన్ అవుతున్నారు. కొత్త మిత్రులు జాయిన్ అవుతూ అంటే మనం ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నాం కదా, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. అంటే ఇట్లా ఇంగ్లీష్ అట టెక్స్ట్ బుక్స్కి వెళ్ళి వస్తున్నాయా, ఎట్లా వస్తున్నాయి అంటున్నారు.
Text books sir, complete text books అనిపించింది నాకు అటెంప్ట్ చేశాక.
ఆ! అదే. అదే. ఆ!
ఆర్టికల్స్ ఆర్టికల్స్ మొత్తం వాళ్ళు ఇచ్చిన సిలబస్ ప్రకారం ఫాలో అవుతున్నారు సార్.
హుహు.
ఆథర్స్ తర్వాత letter writing, précis writing, essay writing ఏవైతే మనకి ఇచ్చారో సార్ అవే కంప్లీట్గా వాటిలో నుంచే వస్తున్నాయి sir.
హ్మ్. హ్మ్. Okay.
Books and authors match the following అలాగే ఇస్తున్నారు సార్.
ఓకే. ఓకే అమ్మా. సో డియర్ ఫ్రెండ్స్ విన్నారు కదా, మామూలుగా అమ్మాయి చెప్పిన దాని ప్రకారంగా అంటే జీకే కరెంట్ అఫైర్స్ కొంచెం అఫైర్స్ కష్టంగా ఉందా? ఏమంటున్నారు? జీకే కరెంట్ అఫైర్స్ కష్టంగా ఉందా అని అడుగుతున్నారమ్మా.
కష్టంగా లేదు సార్, కష్టంగా అయితే లేదు.
ఉమ్.
కాకపోతే దాని మీద ఫోకస్ చేస్తే మట్టుకు అది డిసైడింగ్ ఫ్యాక్టర్ అవ్వచ్చు సార్.
అయితే ఇంకొకటి ఏమడు ఉమ్.
కొంతమంది కంటెంట్ తర్వాత మెథడాలజీ ఫోకస్ చేసేస్తారు. చా మాక్సిమం అందరూ అదే కదా సార్ ఫోకస్ చేస్తారు. ఎవరైతే జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఫోకస్ చేస్తారో మార్క్స్ అక్కడ వాళ్ళకి వేరియేషన్ వస్తుంది sir. So job deciding factor అదే కావచ్చు అనిపిస్తుంది నాకు.
okay. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నారమ్మా, మనకు జీకే అంటే స్టాక్ జీకేకి వెళ్ళి వస్తుందా, కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయా అడుగుతున్నారు.
మాక్సిమం కరెంట్ అఫైర్స్ నుంచి వచ్చాయి సార్.
కరెంట్ అఫైర్స్కి వెళ్ళి కూడా ఆ, వచ్చు- వచ్చినాయి.
అవును సార్. అవును సార్.
ఓకే. మ్మ్. ఇక్కడ తెలుగు కవులు కాలాలు అడిగారా?
అడిగారు సార్. కవులు, తర్వాత వాళ్ళు రాసే బుక్స్, తర్వాత వాళ్ళకి వచ్చే అవార్డ్స్, వాళ్ళు ఎన్నో శతాబ్దంలో వాళ్ళు చెందిన వాళ్ళు అని అలాగ అడిగారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్మ్.
ఆల్మోస్ట్ ఎక్స్పెక్టెడే సార్ ఇలా వస్తుందని పేపర్ తెలుగు అలాగే ఇచ్చారు సార్.
ఓకే. అంటే జనరల్గా మనకి ఏంటంటే ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు అంటే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉంటాయి కాబట్టి మనం జనరల్గా ఈ రకంగా రావచ్చు అని మనం జనరల్గా కొంత ఆలోచన ఉంటుంది. మీరు అన్నట్టు మీరు అట్లా కూడా వచ్చాయని చెప్తున్నారు.
అవును సార్. Yes sir.
So dear friends విన్నారు కదా, ఇంకా మనకు అంటే ఇన్ఫర్మేషన్ అనేది తెలుగు అకాడమీ నుంచి వస్తున్నాయని అంటున్నారు. తెలుగు అకాడమీ బుక్స్ అట, తెలుగు అకాడమీ బుక్స్కి వెళ్ళి క్వశ్చన్స్ వస్తున్నాయా అంటున్నారు.
అవును సార్, అందులో నుంచి వస్తున్నాయి. Maximum text books better sir.
Okay. మెన్సురేషన్కి వెళ్ళట ఏమైనా బిట్స్ అడిగారా?
వచ్చాయి సార్, మెన్సురేషన్ ఇచ్చారు సార్, మెన్సురేషన్ ఇచ్చారు.
మెన్సురేషన్.
Mensuration, percentages, triangles, algebra ఇచ్చారు సార్.
హ్మ్. హుహు. హ్మ్. సో డియర్ ఫ్రెండ్స్, ఏదైనా కూడా మనకు కొంత ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ కానీ ఏమైనా అడిగారా అంటున్నారు. ఎన్ఈపి కానీ ఎన్సిఎఫ్ కానీ ఆర్టీ రెండు వేల తొమ్మిది ఆ?
సార్, చైర్మన్ ఎవరైనా అడిగారు sir. N E P twenty twenty chairman ఎవరైనా ఆప్షన్లో ఇచ్చారు సార్. కస్తూరి రంగన్ తర్వాత కొన్ని నేమ్స్ ఇచ్చారు సార్.
హుహు. హుహు. ఓకే, మన రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ గురించి కానీ ఎన్సిఎఫ్ గురించి కానీ.
సార్ ఇచ్చారు సార్. మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చారు sir. N C F two thousand five అని, R T I act two thousand.
Okay అమ్మా. ఇప్పుడు బయస్ మీరు మామూలుగా చెప్పారు కదా, బయాలజీలోనట ఎట్లా అడిగారు అంటే యూఎస్ బయోసైన్స్ సిక్స్త్ కానీ సెవెంత్ కానీ ఎయిత్ కానీ మీరు చూసారు కదా, బయోసైన్స్ క్వశ్చన్స్ ఎట్లా అడిగారు అంటున్నారు. ఏమైనా గుర్తుంటే if you I remember you can tell. అమ్మా వినుస్తుందా? వాయిస్ వస్తుందా? ఓకే డియర్ ఫ్రెండ్స్, మనకి ఏంటంటే వారికి వాయిస్ కట్ అయిపోయింది. ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్, దయచేసి మనకున్న వారి మేడం గారు మనకు ఉన్న దానిలో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, తప్పనిసరిగా మనకు సహాయపడుతుంది. ఇంకా వేరే మిత్రుల నుంచి కూడా ఆల్రెడీ దయచేసి మనం రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు ఈ రోజు వస్తే లైన్లకు వారిని తీసుకుంటాం. అదే రకంగా నెక్స్ట్ డే ఎప్పుడు వచ్చినా కూడా తీసుకొని మీకు వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తాం. కానీ కొందరు ఫోన్లో మాట్లాడారు అంటే ఎవరి పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుంది. దయచేసి ఆ పర్సెప్షన్ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇంకొక మిత్రుడిని అడిగితే ఏమని చెప్పారంటే మోడరేట్గా ఉందని చెప్పారు. ఈజీ అయితే లేదు, మోడరేట్గా ఉందని చెప్పారు. క్వశ్చన్స్ డెప్త్గా అడిగారని కూడా చెప్తున్నారు. పెడగాజీలో క్వశ్చన్స్ అప్లికేషన్ టైప్ వచ్చాయని చెప్పారు. కాంటెంట్ సైన్స్లో కొన్ని క్వశ్చన్స్ నైన్త్ టెన్త్ వరకు వెళ్ళారని అడిగి చెప్పారు. ఇంకొక వేరే మిత్రుడు సైకాలజీలో ఈజీగానే ఉంది, తెలుగు అకాడమీ చదివితే సరిపోద్దని చెప్పారు. అదేవిధంగా మంచిగా ప్రిపేర్ ఎవరైతే ప్రిపేర్ అయ్యారో వాళ్ళు బాగా చేయగలుగుతారని చెప్తున్నారు. అంటే ఇండైరెక్ట్ వారు చెప్పిన మాటలు ఏంటంటే ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉందో వాళ్ళు బాగా చేస్తున్నారని చెప్తున్నారు. మీరు అడిగారు కింద నైన్త్ టెన్త్కి వెళ్ళి కూడా ఆ మిత్రుడు అంటే మీరు మేడం గారు చెప్పారు, ఒక మిత్రుడిని కూడా ఫోన్లో కాల్ చేశాము. కాల్ చేస్తే వారు చెప్పిన అంశాలు మేము ముందు కూడా ఉంచడం జరుగుతుంది. సో ఇక్కడ ఓవరాల్గా మేడం గారు చెప్పినట్టు ఏంటంటే, అమ్మ వినొస్తుందా నా వాయిస్ వినొస్తుందో? మోడరేట్గా అంటే ఈజీ లేదు, క్వశ్చన్ పేపర్ మరీ ఈజీ ఎట్లయినా ఉండదు, చదివిన అలాగాలో డెఫినెట్గా డెప్త్ ఉంటుంది. కానీ ఒక ప్లాన్ ప్రకారంగా ఇన్ టైంలో అమ్మ మీకు ఎగ్జ హలో వాయిస్ వినొస్తుందా అమ్మ? సో ఇక్కడ కట్ అయింది. ఏదైనా మా మిత్రులందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు చేసుకోవాల్సింది కంపల్సరీ రివిజన్ చేసుకోండి. మీకు ఇచ్చే సజెషన్ ఒక మిత్రుడుగా ఏంటంటే రివిజన్ ప్రాణం. ఎందుకంటే రివిజన్ చేస్తే మనకు ఖచ్చితంగా బ్రెయిన్లో మనకు ఫిక్స్ అయితే ఒక స్టోరీ లాగా ఉంటుంది.
తర్వాత మనకేంది అంటే జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ పేఈ కానీ మిత్రులు మళ్ళీ మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, మళ్ళీ మీకు పాస్ ఆన్ చేస్తాను. తర్వాత అంటే కరెంట్ అఫైర్స్ జీకే కూడా రెండు అడిగారని చెప్పారు. ఇంతకుముందేమో స్కూల్ అసిస్టెంట్లు మరి ఓన్లీ జీకేనే స్టాక్ జీకేకి ఎక్కువ వచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు. కానీ ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ రెండు కూడా కవర్ అవుతున్నట్టు చెప్తున్నారు. సో దయచేసి మీరు ముఖ్యంగా ఎస్జిటి మిత్రులు అయితే మీకు తెలుసు ఫైవ్ పెడగాజీస్ ఉంటాయి. అన్ని పెడగాజీ మాత్రం మామూలుగా ఒకసారి అంటే ఒకసారి ఒక పెడగాజీ మొదలు పెడితే ఫర్ ఎగ్జాంపుల్ మూల్యాంకనం ఉంటే అన్నిట్లో ఒకసారి చూసుకోండి, టైం కూడా మీకు వేస్ట్ కాకుండా ఉంటుంది. బ్లూమ్స్ టాక్సానమీ ఉంటే అట్లా కూడా చూడండి, యాజ్ పర్ సిలబసే వెళ్ళండి. సిలబస్ ప్రకారం ఎట్ ఏ టైంలో అంటే ఎవరి ఐడియా ఓన్ వాళ్ళకే ఉంటుంది, ఐడియా ప్రకారంగా దయచేసి వెళ్ళండి, ఒక్కసారి రివిజన్ చేసుకోండి. ఖచ్చితంగా అప్లికేషన్ టైప్ అయితే అడుగుతుంటారు, కొన్ని నాలెడ్జ్ బేస్డ్ కూడా ఉంటాయి. కాబట్టి ఒక తరోగా అంటే మీరు ఒక పెడగాలి ఒక pedagogy for example maths science social మూడు మనకు హెల్ప్ అవుతాయి, బోధనా పద్ధతుల్లో కూడా ఉంటుంది, కొంచెం వేరియేషన్ ఉంటుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే మూల్యాంకనంలో కూడా కూడా కామన్గా ఉంటుంది. తర్వాత మిగతా ఏ అంశాలనే కామన్గా చదువుకోండి, టైం సేవ్ అవుతుంది తప్పనిసరిగా. ఎందుకంటే నాకు తెలిసినంత మేరకైతే కాంటెంట్ పెడగాజీ ప్రాణం, ఎందుకంటే కాంటెంట్లో ఫార్టీ మార్క్స్ ఉన్నాయి, అది ఎనిమిది ఐదులు నలభై కాబట్టి మీకు తెలిసిందే. ఎస్జిటి లోపల ఐదు సబ్జెక్టులు ఎనిమిది ఐదుల నలభై మార్కు కదా, Telugu, English, mathematics, science, social. అదే రకంగా తీసుకున్నట్టయితే పెడగాజీ కూడా పెడగాజీ కూడా ప్రాణం, ఎందుకంటే ట్వంటీ మార్క్స్ మనకు పెడగాజీ. తర్వాత నాలుగు మార్కులు, ఐదు నాలుగు ఇరవై అంటే దాదాపు ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. సో సబ్జెక్ట్ తర్వాత కాంటెంట్ తర్వాత ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా పెడగాజీ వస్తున్నట్టు చెప్తున్నారు. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, టైం మేనేజ్మెంటే ప్రాణం మనకు. సో ఎగ్జామ్స్కి ఎర్లీగా వెళ్ళండి, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా ముందే వెళ్ళండి, రిలాక్స్గా ఉంటాం, టెన్షన్ పడకండి. చదివింది మంచిగా చదివారు, కూల్గా ఉండండి, ఎంత వీలైతే అంత దయచేసి మీరు మంచిగా కూల్గా ఉండి బాగా చేయండి, రివిజన్ చేసుకోండి. సో thank you అండి. మళ్ళీ మనం ఇంకా వేరే మిత్రుల చేత కూడా రిక్వెస్ట్ చేస్తాం, వారు కూడా మనకు జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత మళ్ళీ మీకు కూడా లైవ్లో వచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ లోపల ఎవరైనా ఉన్నట్టయితే, ఎవరైనా ఇది చూస్తున్నా చేస్తున్నా దయచేసి మీరు నాకు కాల్ చేయండి. నా phone number double nine four nine zero three eight six three eight. నా phone number double nine four nine zero three eight six three eight. So ఇప్పుడు మేడం గారు కూడా చెప్పారు, మళ్ళొకసారి ఆ మిత్రుడు కాల్ చేశాను, వారి ఇంటికి రీచ్ అయ్యేసరికి బాగా లేట్ అవుతుందని చెప్తున్నారు పాపం, ఎందుకంటే దూరం పడ్డది వర్క్ సెంటరు, ఇక్కడ ఒంగోలు వారు ఇంటికి రీచ్ కావాలంటే టైం అన్నారు. వారు చెప్పిన ఇంకొక మిత్రుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. ఎట్లా ఉందంటే మోడరేట్గా ఉందని చెప్పారు. ఎగ్జామ్ అంటే ఈజీగా లేదు, మోడరేట్గా ఉంది. క్వశ్చన్స్ డెప్త్గా అడిగారని చెప్తున్నారు, కాంటెంట్ క్వశ్చన్స్ డీపర్గా ఉన్నట్టు చెప్పారు. పెడగాజీ క్వశ్చన్స్ అప్లికేషన్ టైప్ అడిగినట్టు చెప్తున్నారు. కాంటెంట్ సైన్స్లో కొన్ని బిట్స్ నైన్త్ టెన్త్లోకి వెళ్ళి వెళ్ళారని చెప్తున్నారు. అవి కెమిస్ట్రీ కానీ ముఖ్యంగా పీరియాడిక్ టేబుల్ వారు అన్నట్టు గుర్తుంది నాకు. పీరియడే పీరియాడిక్ టేబుల్కి వెళ్ళి కూడా క్వశ్చన్స్ వచ్చినట్టు చెప్తున్నారు నైన్త్ టెన్త్.
అదేవిధంగా సైకాలజీ మాత్రం చాలా ఈ- అంటే ఈజీగానే ఉంది. కానీ తెలుగు అకాడమీ ఎవరైతే మనం వెళ్తామో అవి ఆ, ఖచ్చితంగా మనకు అందులోకెళ్ళి ఇప్పుడు ఆల్రెడీ తెలుగు సంస్కృత అకాడమీ లోపల ఎవరైతే బుక్స్ ఉన్నాయో లేని వాళ్ళు వర్రీ కాకండి. ఆ, ఇప్పుడు ఉన్నది మనకు మన దగ్గర ఉన్నదాన్నే మీరు దయచేసి రివిజన్ చేసుకోండి. ఆ, సులభంగా చేయొచ్చు అని చెప్తున్నారు. ఎవరైతే మంచిగా ప్రిపేర్ అవుతారో వాళ్ళు బాగా చేస్తారని చెప్తున్నారు. సో అందులో డౌటే లేదు. సో ఆల్రెడీ మనకు ఇది కరెక్ట్ మంచి time. I wish you all the success అండి. మీరు అందరికీ జాబ్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎగ్జామ్ బాగా రాయాలి మీరు. అందుకు తప్పనిసరిగా మీకు సమయాన్ని బట్టి, ఎందుకంటే ఆల్రెడీ నెక్స్ట్ ఎయిటీన్త్ ఉంది కాబట్టి త్రీ డేస్ ఫోర్ డేస్ మనకు టైం ఉంది కదా. సో రివిజన్ చేసుకోండి, ఎంత గ్లాన్స్గా వెళ్ళిపోండి, పెద్ద బాగా లైన్ బై లైన్ కూడా అవసరం లేదు, ఇదివరకు చదివి చదివి ఉంటారు. ఆ, మరొకసారి విజ్ఞప్తి, ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి double nine four nine zero three eight six eight. So మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ thank you అండి, thank you very much. లైవ్లో వచ్చిన మిత్రులందరూ కూడా మీకు మీరు మంచిగా ఎగ్జామ్ రాయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి, thank you very much.